ఉన్నాము. నేను ఇప్పటిదాకా పాసురాలలో ద్వారపాలకుని దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరూ, ఆయన అనుమతితోటి లోపలికి వెళ్ళారు. అక్కడ యశోదమ్మ, నందుడు, బలరాముడు, కృష్ణుడు వాళ్ళు పడుకోనున్నారు అనని వాళ్ళని కూడా లేపుతారు. వాళ్ళ నలుగురిని కీర్తిస్తారు. అయితే చూసేటప్పటికి అక్కడ బలరాముడు, నందుడు, యశోదమ్మ ఉంటారు. కృష్ణుడు ఇక్కడ లేడు, లీలాదేవి మందిరంలో ఉన్నాడేమోనని ఇంకా అక్కడికి వెళ్తారనమాట. లీలాదేవి మందిరానికి వెళ్తారు వీళ్ళందరూ కలిసి. ఇంకా అక్కడ ఆమె పడుకొని ఉంటుంది. ఆమె ఆమె శిరోజాలు సారా పరిమళ భరితంగా ఉంటాయి, ఉండే ఆమె అనమాట. ఆమె ఆమెను కూడా లేపుదామని, ఇంకా లేవలేదే ఈమెనని కోళ్ళు కూస్తున్నాయి, గురువింద పూల పందిళ్ల పైన కోయిలలు కూడా కూస్తున్నాయమ్మా, ఇంకా నువ్వు లేచి రాలేదే, మేము ఆ గోవిందుని స్తోత్రం చేస్తూ ఉన్నాం కదా, ఆయన పాటలు పాడుకుంటూ ఉన్నాము, ఆయన్ను కీర్తిస్తూ ఉన్నాము, నీవు కూడా మాతో కలిసి నువ్వు తలుపు తీసి బయటికి వస్తే మేము సంతోషంగా నీ దర్శనం కూడా చేసుకుంటాము అని చెప్పి ఆమెను వేడుకుంటున్నారు. ఆమె చేతిలో బంతి కూడా ఉన్నట్టుగా కనిపించింది అనమాట వీళ్ళకి. కనిపిస్తే వీళ్ళు అనుకుంటున్నారు స్వామి ఇక్కడే ఉండి ఉంటాడు, రాత్రి స్వామితోటి అమ్మ బంతి ఆట ఆడుతూ ఆడుతూ ఉంది, అట్లాగే శయనించి ఉంటుంది, చేతిలో బంతి ఉన్నది అని వీళ్ళు అక్కడ కృష్ణుడు కూడా ఉన్నాడు అని భావిస్తారు వీళ్ళు. అందుకని నీ ప్రియుడైన కృష్ణుని నామం మేము పలుకుతున్నాం కదమ్మా, నువ్వు కూడా రా అంటుంది. అయితే వాళ్ళు మీరే రాండి అన్నట్టుగా ఆమె అన్నట్టు భావిస్తారనమాట అంటుంది ఆమె. అంటే వీళ్ళు లోపలికి అట్లా మేము రామమ్మా, నువ్వే నీకు గల్లు గల్లు మన ఆ గాజుల సవ్వడులతోటి నువ్వు అందెల రవళ్ళతోటి వచ్చి నీ తలుపు గడియ తీస్తే మేము నిన్ను దర్శించుకుంటాము, నువ్వే రావాలా అని అంటారు. ఆమె చేతుల్లో బంతి ఉన్నది అనని వీళ్ళు భావిస్తారు. అంటే సృష్టి ఆ సృష్టినంతా తన ఆధీనంలో ఉంచుకున్నది అని అనమాట. అంటే స్వామి కూడా బంతి ఇప్పుడు ఈమె చేతిలో ఉన్నది అని వాళ్ళు బంతి ఆటలో ఈమెనే గెలిచింది అన్నట్టుగా అనమాట. ఈమె చేతిలో బంతి ఉన్నది అని కూడా వాళ్ళు భావిస్తారు. అందుకని నువ్వే ఆ ఎర్ర తామరల వంటి నీ చేతి నీ చేతితోటి నువ్వే వచ్చి తలుపు తీయాలమ్మా, గాజుల గలగలలు మోగాల, మాకు అట్లా వింటూ ఉంటే మాకు సంతోషం కలుగుతుంది అని వాళ్ళు అని కోరతారు. ఆమెమో లేచి రాలేదన్నమాట. ఇంకా గదిలో దీపాల గుత్తులు వెలుగుతున్నాయి, బాగా గుత్తులు గుత్తులుగా మనకు దీపాలు పెట్టుకుంటారు కదా, అట్లా వెలుగుతున్నాయట గదిలో అంతా. మెత్తటిది చల్లనైనది ఉన్న పాన్పు బాగా ఉంది, పరిమళ భరితమైంది, అది చాలా అందంగా ఉంది ఆ పాన్పు. స్వచ్ఛతకు మారుపేరుగా తెల్లని పైన వస్త్రం పరిచి ఉన్నదట. ఎంతో అందంగా ఉంది, ఎంతో సున్నితంగా ఉంది అది. అట్లాంటి దాని మీద సుగంధ కేశములు కలిగిన ఆ నీలాదేవి పడుకోనుంది. పడుకుంటే ఆమె వక్షస్థలం మీద స్వామి ఆ వక్షస్థలం మీద తల ఆంచి పడుకోన్నాడట. అట్లాంటి మాకు అభయం ఇయ్యవలదా, నువ్వు అట్లాంటి మాకు అభయం ఇయ్యాలమ్మా, ఎందుకు రావు, బయటికి వచ్చి మమ్మల్ని ఆదరించు, మమ్మల్ని పలకరించు అంటే ఆమెమి కదలలేదు. కదలకపోయేటప్పటికి ఇంకా స్వామిని కూడా మేల్కో మేల్కో స్వామిని కూడా మేలుకొలిపి నువ్వు తీసుకొని రావాలి కదా, అట్లాంటిది నువ్వే లేచి రాలేదేందమ్మా, బిడ్డల్ని అనుగ్రహించడానికి తల్లిదండ్రులు రావాలి కదా, నువ్వు స్వామిని వదిలి ఉండలేవు, నిత్యానపాయనివి మాకు తెలుసు, అయినా కానీ బిడ్డల కోసము తల్లిదండ్రులు అనుగ్రహించాలి కదా, బిడ్డలకి ఇంకా ఎవరమ్మా దిక్కు నువ్వు తప్ప, అందుకని మీరిద్దరు మమ్మల్ని అభయం ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించాలి, మేము మీ దర్శనానికి వచ్చాము అని చెప్పి వేడుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకు ఇంకా కొంచెం ఇంతసేపు అయినా స్వామిను అమ్మ ఇద్దరు బయటికి రాలేదని చెప్పి వాళ్ళకి కొంచెం మనసు కష్టం వేస్తుంది. కష్టం వేసి ఇప్పుడు మేము మిమ్మల్ని ఏమీ కోరలేదు కదా, ఏమి కోరామని నీ దర్శనం కావాలని ఇంత దూరం నుంచి మేమంతా ఈ ప పసివాళ్ళం, ఆడపిల్లలం ఇంత దూరం వచ్చాం కదా, మీరు ఎందుకు మమ్మల్ని అనుగ్రహించటం లేదు? ముప్పై మూడు ముప్పై ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడు ఏ ఏది ఆపద రాకముందే పోయి స్వామి పోయి వాళ్ళని వాళ్ళని ఆదుకుంటూ ఉంటాడు కదా, వాళ్ళు అడిగి అడగకుండానే పోతుంటారు. అట్లాంటిది మమ్మల్ని ఊరికే మాకు దర్శన భాగ్యాన్ని కలిగించమని మేము వేడుకుంటున్నాము. ఎప్పుడైనా మనము చూస్తుంటాం పురాణాలలో, భాగవతాల్లో, ప్రతి చోట పురాణాల్లో చూసేది ఏంటంటే ఏదన్నా రాక్షసుడు ఎవరన్నా విజృంభించారు, రాక్షసులు బాధలు పెడుతున్నారు అనగానే దే దేవ ఇంద్రుడు ఇంద్ర దేవ ఇంద్రుడు వాళ్ళందరూ దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. బ్రహ్మ అందరూ కలిసి విష్ణు పాలకడలిలో శయనించి ఉండే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు, నారాయణ దగ్గరికి వెళ్ళి అక్కడ వేడుకుంటారు. ఆయన ఏదో ఒకటి నేను చూస్తానులే అంటారు. ఆయన ఏదో ఒక సాధారణంగా ఆ దశావతారంలో ఏదో ఒక అవతారం ఎత్తి ఆ రాక్షసులను సంహరిస్తారు. అప్పుడు మళ్ళీ వాళ్ళు శాంతిస్తారు. అట్లా ఎవరికి ఏది కష్టం వచ్చినా గాని వాళ్ళు వచ్చి వేడుకోకుండా కూడా నువ్వే అప్పుడు రాక్షసులతోటి బలిచక్రవర్తి ఆ దా ఆయన అడగడానికి వెళ్ళినప్పుడు కూడా అంతే కదా, వాళ్ళ కోసమే, దేవతల కోసమో ఇంద్రుడి కోసమో వాళ్ళు కష్టపడుతున్నారనో అట్లా నువ్వు అడిగి అడగకుండానే పోయి చేస్తావు కదయ్యా, అట్లాంటి వాడివి నువ్వెందుకు మమ్మల్ని ఇట్లా ఉపేక్ష చేస్తున్నావు అని చెప్పి వాళ్ళు బాధపడుతుంటారు అన్నమాట. ఆ శత్రువులు ఈయన ఈయనను చూస్తే శత్రువులకు భయం, ఆశ్రితులను రక్షించేవాడు, ఆ ఆశ్రిత రక్షకుడివి కదా నువ్వు. మరలా నీలాదేవి ఇంకా స్వామి కూడా కదలలేదు. కదలకపోయేటట్టు మళ్ళీ నీలాదేవిని అమ్మవారినే మళ్ళా లేపుతూ ఉన్నారట.
ఆమె ఆమె స్తనాలు కలస వంటి స్తనాలతో, పగడాల వంటి పెదవులతో, సన్నని నడుముతో ఆ పరిపూర్ణురాలైన నీలాదేవి, ఆ తల్లి తల్లి ఎంత నిండుదనంతో ఉంటుందో అట్లా తల్లి అంత నిండుదనంతో ఉన్నదట. అమ్మ నువ్వు స్వామిని మా మా చేత స్నానానికి స్నానాలు చేయించాలమ్మా, నువ్వు ఆలవట్టము అద్దము ఆ వాటిని మాకు మాకు తెచ్చివ్వాలి, ఆ వస్తువుల్ని తీసుకొని వచ్చి నీ నాయకుని మమ్ములను స్నానం చేయించుమ్మా అని చెప్పి మళ్ళా నీలాదేవినే వేడుకుంటుంటారు వీళ్ళు. ఆయన నందగోపుడికి చాలా పాడి పంటలతో తులతూగుతుంటారని కదా మనం అనుకున్నాం. గోకులంలో అందరు అట్లా ఉంటారు. ఇంకా ఆ కృష్ణ పరమాత్ముని ఆ చేయి హస్త స్పర్శతోనే ఆ గోవులు అవి గో సంపదకి దానికి ఏమీ లోటు ఉండదు. రేపల్లంతా గోకులం అంతా అట్లాగే ఉంటుంది, బృందావనం అంతా ఉంటుంది అట్లా అనుకున్నాం కదా. అట్లా ప్రతి ఇంట్లోనూ అంత సంపదతో ఉండి మరి నందగోపుడి ఇంట్లో మాత్రం ఉండదా సంపద? అట్లా పశు సంపదతో పాడి పంటలతోటి పాల బాండాలు అన్ని పాలు కుండలు కుండలు నిండుగా నిండిపోయి ఉంటాయి, అంటే కలసాలన్నీ నిండిపోయి ఉంటాయి, పాత్రలన్నీ నిండిపోయి ఉంటాయి. అట్లాంటి నందకుమార నీవు మా కొరకు నిద్ర మేల్కొని రావయ్యా. వేదములను కూడా నిన్ను వర్ణించలేవు కదా, బ్రహ్మాది దేవతలు వర్ణించలేరు, ఆదిశేషుడు కూడా పది పదివేల తలలు గల ఆదిశేషుడు కూడా నిన్ను వర్ణించలేడని అంటారు. అట్లాంటిది మేము నీ మహిమల్ని ఏమని పొగడగలమయ్యా? అందుకని అట్లాంటి పురుషోత్తమ తేజోమూర్తి నీవు మేలుకొని మా చేత ఆ నువ్వు మేలుకొని రావాలయ్యా, మమ్మల్ని అనుగ్రహించు, నీ దర్శన భాగ్యాన్ని కలిగించు అని అడుగుతుంటారు. నీ చేతిలో ఎందరో శత్రువులు ఓడిపోయి నీకు దాసులై నీ నీ పాదాల దగ్గర ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు మేము కూడా నీ పాదాల వద్దకు చేరాము, నీ శరణు కోరుకున్నాము, నీకేమి మేము శత్రువులం కాదు, నువ్వంటే మాకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉండేవాళ్ళం మేము, మేము అమాయకులమైన వాళ్ళం, నిన్ను పెద్ద పెద్ద పేర్లతో మేము స్తోత్రాలు చేయలేము, బాలికలము, అందులో గొల్ల పిల్లలము, అందుకని నువ్వు మా మీద దయతోటి అనుగ్రహిస్తూ మమ్మల్ని నిన్ను చిన్న చిన్న పేర్లతో స్తుతిస్తున్నాము, అయినా కూడా నువ్వేమీ అనుకోకుండా లేచి రావాలయ్యా అని. సరే అయితే మీరు ఏం అడుగుతున్నారో ఆ మా అవి అడగండి, మీకేం కావాలో ఎందుకు వచ్చారు అని అని అడుగుతారు. నేను పరయ్యది ఇస్తానన్నా నువ్వు ఇస్తానని నిన్న చెప్పావు కదా, అందుకని మేమందరం వచ్చాము అంటారు. అట్లా కాదు, నువ్వు అక్కడ పడుకొని మంచం మీద ఆ పడక గదిలో పడుకొని ఉంటే మేమేం చెప్పము, మళ్ళా మేము ఏదన్నా అడిగితే నాకు సరిగ్గా నేను ఆ వినలేదనో ఏదో నువ్వు తప్పించుకోవడానికి అట్లా చెప్తున్నావు, అట్లా కాదయ్యా, నువ్వు నువ్వు నెమ్మదిగా కన్నులు తెరిచి చూడాలా. ఏ అంటే నువ్వు గబక్కున కళ్ళు తెరిస్తే ఆ ఎర్రని కన్నులు చూస్తే మాకు భయం కలుగుతుంది, అందుకని చిన్నగా కళ్ళు తెరవాలి. అంటే మనకు కవి సమయాలని అంటుంటారు, కవిత్వంలో చెప్తుంటారు. అట్లాగా godadevi వర్ణించినట్టు ఎవరూ వర్ణించలేదు అని అంటుంటారు. ఎందుకంటే మనం ఇంతకు ముందు పాసురాల్లో చెప్పుకున్నాం, ఆమె ఒక ఒక గోపిక జుట్టు ఎట్లా ఉంది, నెమలి పింఛం ఆరపోసుకుంటే అడవిలో స్వేచ్ఛగా తిరుగుతుంటే ఆ ఆ నెమలి పింఛం ఆరబోసుకొని తిరుగుతుండే నెమలి పింఛం ఎట్లా ఉంటుందో ఆమె జుట్టు అట్లా ఉంటుంది. మనం అడ్వర్టైజ్మెంట్లో కూడా ఇప్పుడు చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, ఉమ్ విమల్ సబ్బుల అడ్వర్టైజ్మెంట్ వాటిలలో షాంపూల అడ్వర్టైజ్మెంట్ లో జుట్టు ఇట్లా విరబోసుకున్నట్టుగా. అంటే అది ఆమె అప్పుడు అప్పుడే ఆ రోజు అట్లా వర్ణించింది అనమాట. ఆ సుగంధ భరితమైన ఆ కేశపాసాలని అట్లా వర్ణించింది ఆమె. అట్లాగే ఇప్పుడు ఇప్పుడు కూడా godadevi ఆయన కన్నులు ఎట్లా, ఆమె ఆయన కన్నులు ఏంది, సూర్యచంద్రులే ఆయన కన్నులు. అందుకని అవి ఒక్కసారిగా అట్లా తెరవద్దయ్యా, అట్లా తెరవకూడదు, నువ్వు చాలా నెమ్మదిగా తెరవాలి. మనం చిన్న చిన్న దూడలు ఉంటాయి మన ఇళ్లలో, లేక దూడలు ఉంటాయి. ఆ లేగదూడలకి మెళ్ళో చిన్న చిన్న గంటలు కడతాం, చిన్నవి మువ్వలు లాంటివి కడతాం. ఆ మువ్వ ఎట్లా ఉంటుంది, ఆ రెండిటి మధ్యలో కొంచెం కన్నా కొంచెం కన్ను తెరుచుకున్నట్టుగా ఉంటుంది, లోపల గుండు కదులుతూ ఉంటుంది. ఆ గుండు కదిలేది ఎట్లా ఉంటుందంటే లోపల మన కనుగుడ్డు లాగా ఉంటుంది అనమాట. అట్లా నువ్వు కొంచెం తెరిచి చూడాలయ్యా, అట్లా మమ్మల్ని నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తే మాకు ఆనందం కలుగుతుంది. అట్లా అందులో సూర్యచంద్రులు కాబట్టి సూర్యుని వేడిమి, ఈ ఈ చంద్రుడి చల్లదనము రెండు కలిసి వెచ్చని చూపులతోటి మమ్మల్ని అనుగ్రహించాలి అని చెప్పి వాళ్ళు అట్లా నువ్వు కన్నులు తెరిచి మమ్మల్ని అనుగ్రహించు అని అంటారు. సరే, ఆయన చిన్నగా లేచారన్నమాట, నేత్రలను విచ్చి చూశాడు, కొంచెంగా కటాక్షించవలది అని చెప్పి వాళ్ళు వేడుకుంటారు. అది చూస్తారు, ఆ కన్నుల సౌందర్యాన్ని చూసి వాళ్ళు బాగా మురిసిపోతారనమాట. ఆయన వర్షాకాలంలో ఆయన నువ్వు ఎట్లా లేచి రావాలి అని కూడా చెప్తారు వాళ్ళు. కన్నుల తెరిచి చూశాడు ఆయన, నువ్వు అక్కడే మంచం మీద పడుకోనుంటే అక్కడికి మేమేం చెప్పమయ్యా, నువ్వు నువ్వు ఎట్లా లేచి రావాలా, పడక గదిలో నుంచి లేచి ఇక్కడికి వచ్చి జయశీలమైన మేలైన సింహాసనంలో కూర్చొని మమ్మల్ని విచారించి అన్ కృపతో అనుగ్రహించవలయను అని వేడుకుంటుంటారు. ఎట్లా రావాలట, వర్షాకాలంలో వర్షాకాలంలో మృగరాజుకు సింహము కొండ గుహలో బాగా నిద్రించి మేల్కొన్నప్పుడు ఎట్లా మేల్కొంటాడు? అటు ఇటు చూచి జూలు విదిలించి ఆ సింహము మృగరాజు జూలు విదిలించి రోమములు నిక్కబొడుచుకునేటట్టుగా చూస్తూ దేహాన్ని కొంచెం సాచి అప్పుడు ఆయన ఒళ్ళు విరుచుకున్నట్టుగా ఆ నరసింహస్వామి లాగా అట్లా మృగరాజు సింహమే సింహం అట్లా జూలు విదిల్చుకుంటుంది, ఇటు అటు చూస్తుంది, ఆ ఒళ్ళు విరుచుకుంటుంది అనమాట. వెళ్ళు ఒళ్ళు సాగదీసి ఒకసారి గర్జించి అప్పుడు నెమ్మదిగా బయలుదేరుతుంది. అట్లా కూడా మన మామూలుగా ఇంట్లో పిల్లలు కూడా ఎట్లా పడుకొని నిద్ర లేచేటప్పుడు ఒళ్ళు విరుచుకొని కొంచెం కాళ్ళు చేతులు సాగదీసుకొని లేస్తారు కదా. పసిపిల్లలు నిద్రపోయే పిల్లలు కూడా లేచినప్పుడు అట్లాగే చేస్తారు. అప్పుడు చిన్నగా ఊ అంటారు, అప్పుడు లేస్తారు అదనమాట. అట్లా అందంగా గదిలో నుంచి ఇక్కడికి లేచి రావాలయ్యా అంటే ఆయన పాదాలు ఆయన పాదాలు ఎట్లా పై నీలమేఘ శ్యాములు, ఆయన పాదాలు చేతులు అరవిందాల్లాగా ఆ ఎరుపు రంగు గులాబీ రంగును కలిగి అట్లా మృదువుగా ఉన్నాయట. అప్పుడు మళ్ళా ఆ పాదాలను చూసి కూడా వీళ్ళు చాలా బాధపడతారనమాట. అయ్యో మనం ఇక్కడికి లేచి రమ్మన్నాము స్వామిని, ఈ కాస్త దూరం నడిచేటప్పటికి ఆయన పాదాలు ఎంత కందిపోయినాయో కదా, మన కోసరం ఆయన ఇక్కడ దాకా లేచి వచ్చి శ్రమపడ్డాడే అని ఆయన ఎంతో శ్రమపడి శత్రువులతో యుద్ధం చేసి ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసున్నాడు. అయినా గాని వీళ్ళ మనసు, భక్తుల మనసు ఎట్టుంటుంది, స్వామి ఏమాత్రం శ్రమ పడ్డాన్ని చూడలేరు వాళ్ళు. అందుకోసమని అట్లా ఆ అట్లా ఆయన వచ్చి కూర్చోగానే సింహాసనంలో వచ్చి కూర్చుంటాడు. వీళ్ళు చాలా తృప్తిగా సంతోషపడతారు. శుభ.